భద్రకాళి సమేత వీరభద్ర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఏం కార్యక్రమాలు ఉంటాయి అసలు?
ఈరోజు ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు శ్రీ స్వామివారి అంకురార్పణ కార్యక్రమం ఉంటుంది. రేపు ఇరవై ఆరు స్వామివారి కళ్యాణ మహోత్సవం రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. అదేవిధంగా ఒకటో తారీఖు పెద్ద చెరువులో తెప్పోత్సవం, మూడో తారీఖు రథోత్సవం, నాలుగో తారీఖు బండ్లు తిరుగుడ, ఆరో తారీఖు స్వామివారి పవళింపు సేవ, పదో తారీఖు సబ్ టెంపుల్ అయినటువంటి రామలింగేశ్వర ఆలయంలో స్వామివారి కళ్యాణం, పన్నెండవ తారీఖు పదహారు రోజుల పండుగ కార్యక్రమంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఈ ఉత్సవాలకి వచ్చేటువంటి భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా, చలువ పందిర్లు, క్యూ లైన్లు, మంచినీటి వసతి వంటి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించాలని కోరుకుంటున్నాం.
భక్తులకు కావాల్సిన తాత్కాలిక ఏర్పాట్లు కావచ్చు, ఇటు టాయిలెట్లు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, ఇటు రవాణా సౌకర్యం సంబంధించింది ఏ ప్రాంతం నుంచి ఎటువైపు వస్తుంది ఒకసారి చెప్పండి.
మనకి టాయిలెట్స్ పరంగా చూస్తే దేవాలయ సత్రాల సముదాయంలో, అదేవిధంగా దేవాలయం ఎదురుగా మరియు అంగడి స్థలంలో కూడా టాయిలెట్స్, ఈ రెండు చోట్ల పర్మనెంట్ టాయిలెట్స్, అక్కడ తాత్కాలిక టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీ సౌజన్యంతో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్నికల కోడ్ నిబంధనల దృష్ట్యా స్వామివారిని దర్శించుకోవడానికి నియమ నియమ నిబంధనలు ఏమున్నాయి అంటారు?
ఎన్నికల కోడ్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఏ పార్టీకి సంబంధించినటువంటి కండువాలు కానీ బ్యానర్లు కానీ ఏవి కూడా కట్టడానికి వీల్లేదని అందరికీ భక్తులకి మీడియా పరంగా ద్వారా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల కూడా అమల్లో ఉన్నందుకు వాటికి అనుగుణంగా కూడా అందరూ ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
స్వామివారి కళ్యాణం జరిగేటువంటి నాగమయ్య ప్రాంతంలో కూడా లాస్ట్ ఇయర్ కూడా ఎక్కువ మంది భక్తులు రావడంతో కొంచెం అసౌకర్యానికి గురి అని చెప్పేసి కూడా అంటున్నారు. అలాగే కొన్ని గాజు పెంకులు లాంటివి కూడా స్వామి అంటే భక్తులకు అక్కడ ఇబ్బందికరంగా మారింది అంటారు. ఈ సంవత్సరం అంటే అలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారంటారా?
ఈ సంవత్సరం ముందుగానే డోజింగ్ చేయించడం జరిగింది. మొత్తం కూడా శానిటేషన్ స్వీపర్స్తో స్వీపింగ్ చేయించడం జరిగింది. దానికి గతంలో మార్కెటింగ్లో ఒక దాంట్లోంచి ఒకటి దూరుతున్నారనే ఉద్దేశంతో ఈసారి అంతా మెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం అయింది.
ఇది భక్తులు వచ్చి వచ్చేటువంటి భక్తులు కూడా అన్ని రకాల సౌకర్యాలు చేశాము. ఈసారి నాగమయ్య గుడిలో జరిగే కళ్యాణ మహోత్సవాలు కూడా అన్ని ఏర్పాట్లతో పాటు అక్కడ ఉన్నటువంటి గాజు పెంకులు కావచ్చు అండ్ చెత్తకు సంబంధించిన డోజర్లతో లెవెలింగ్ చేశారని చెప్పేసి కూడా ఆలయ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా.